హాయ్, హలో, నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. నిన్న గడ్డి వీకారు కదా, నిన్న గడ్డి అంతా అయిపోలేదండి. ఒక ఐదు సార్లు ఆరు సార్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సార్లు అండి. కరెక్ట్గా కరెక్ట్గా ఐదు సార్లు. ఇంగో ఆ రోడ్ కానుంచి ఇంగో ఇంతవరకు ఉందండి. ఈ నుంచి రోడ్డు వరకు ఉంది. ఇంత పీకేసుకోవాలి. ఇప్పుడు జాబ్ నుంచి వచ్చేసానండి. ఇంక ఇంత ఈరోజు కథం చేసుకుంటే రేపటి నుంచి ఈ కుప్పలు ఎత్తిపోసుకోవాలండి. చూడండి, కుప్పలు, గడ్డి కుప్పలు ఎత్తిపోసుకోవాలి. పెద్ద పెద్ద కుప్పలు పడ్డాయండి. ఈ కుప్పలన్నీ ఎత్తేసుకోవాలి. ఇప్పుడైతే ఈ గడ్డి అంతా వీక్తానండి. నిన్నైతే మొత్తం కూలోళ్ళు అయితే కొడవళ్ళు లేకుండానే మంచిగా వీకిరు ఫ్రెండ్స్. అసలు కొడవళ్ళు లేకుండానే మంచిగా వచ్చింది గడ్డి నిన్న. ఈరోజు కొంచెం పదును పోయింది. వ్యవసాయం చేస్తే ఇన్ని కష్టాలు ఉంటాయండి. అన్ని పెట్టుబడి పెట్టాలి, పంట పండియాలి. ఆ పంట చేతికి వచ్చినాక అది లాభం వస్తుందా నష్టం వస్తుందా ఏది వచ్చినా రైతన్న భరించాలండి. ఫస్ట్ గడ్డి వీకిచ్చి బాగానే మందు పెట్టినా కానీ సెకండ్ గడ్డి వీకిద్దామంటే నాకు కుదరలేదు. నా జాబ్ పరంగా నాకు బిజీ అయిపోయింది. నేను అంత ఏముందిలే అన్నట్టుగా నేను కూడా అనుకున్నా. ఏముందిలే అనుకుంటే నా పత్తి చేను గాదంలో కలిసిపోయింది. ఇక నిన్న అసలు కూలోళ్ళు అయితే కొడవలు అనేదే యూజ్ చేయలేదు ఫ్రెండ్స్. పీకితే వచ్చింది గడ్డి అయితే. ఈరోజు ఆరు పట్టింది అప్పుడే భూమి. శుక్రవారం రోజు శనివారం రోజు వాన కొట్టింది కనుక మంచిగా వచ్చింది గడ్డి. ఈరోజు చూడండి బిర్ర అయితేనే ఉంది భూమి. ఇంకా రెండు రోజులు అయితే మా వల్ల కాకపోవండి. మస్తు డబ్బులు అడుగుదురు, మొత్తం గడ్డిలో కలిసిపో నా చేను అయితే. నా అదృష్టం బాగుండి నిన్న కూలోళ్ళు దొరికేసరికి గడ్డి అంతా వీకించుకున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మహిళా రైతులు మాత్రం సపోర్ట్ చేయండి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మీది ఏ ఊరో మాత్రం కామెంట్ చేయండి. నా వీడియోస్ ఏ ఊరు వరకు వెళ్తున్నాయో నాకు తెలుసుకోవాలని చాలా ఆశగా ఉంది. కానీ చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ పెట్టట్లేదు ఏ ఊరు అనేది. ఇప్పుడైనా ఈ వీడియోకైనా కనీసం ఏ ఊరు అనేది కామెంట్ పెట్టండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా గడ్డి వీకేసాను, కుప్పలు వేసాను. అయితే నేను ఫైవ్ ఓ క్లాక్ వచ్చానండి. ఫోర్ థర్టీకి వస్తే అయిపోవునేమో, ఫైవ్ ఓ క్లాక్ వస్తారక అయిపోలేదు. ఇగో కొంచెం ఉంది. ఇదంతా కొట్టాలంటే లేదు లేదన్నా వన్ అవర్ పడుతుంది. ఇదంతా ఉందండి. ఈడ మోటార్ కాడ క్లీన్ చేస్తే జర చేనులో గడ్డి లేకుండా జర పురుగు పూసి వచ్చినా కూడా కనపడేటట్టు ఉంటుంది. ఇదంతా రేపు క్లీన్ చేసేసుకొని ఎత్తేసుకోవాలండి. నేను వచ్చేసరికి ఫైవ్ అయ్యింది. ఇప్పుడు చీకటి అయిందండి బాగా. చూడండి ఫ్రెండ్స్, రోడ్ ఎంత బాగా కనబడుతుందో. ఇంత ముందుకు చూడొచ్చు మీరు వీడియోస్, మా పత్తి చేను వీడియోస్. ఆ వీడియోస్లల్లో చెట్లు అడ్డం ఉండి రోడ్ అస్సలు కనబడకపోయేది. ఇప్పుడు చెట్లన్నీ నీట్గా చేసేసరికి రోడ్ చూడండి ఎంత బాగా కనబడుతుందో. చూడండి ఫ్రెండ్స్, నా కొడుకు స్కూల్ నుంచి రాగానే యూనిఫామ్ విప్పి డ్రెస్ మార్చుకొని అన్నం తినాలి. ఆ యూనిఫామ్ ఒంటి మీద పెట్టుకుంటూ టీవీ చూసుకుంటూ అన్నం తింటే ఎప్పుడు టీవీ అయితే అస్సలు మర్చిపోడు. ఎంత ఆకలి అయితే ఏందిరా యూనిఫామ్ మార్చుకొని తినేదానికి.
వాసన వస్తుంది.
నువ్వు చేస్తున్నావు నువ్వు చేస్తున్నావు ఏంటిది ఇది?
ఇదేంటిది?
పల్లీలు వేపుతున్నావా?
ఈరోజు పల్లీలు ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు తెచ్చిన పల్లీలు ఇవి. ఒక్కటే ఒకసారి ఉడకబెట్టినా, ఇక మళ్ళీ ఉడకబెట్టలేదు, ఫ్రై చేయలేదు, అట్లనే ఉంచింది పల్లీలు. ఒక్కసారి పల్లీలు తినగానే మా వాడికి బాగా విపరీతమైన దగ్గు పట్టుకుంది. ఇంకా కథం బంద్ చేసింది. ఇక పల్లీలు ఇక ఏం పని ఏం పని, ఎందుకంటే పల్లీలు తింటుంటే ఆయిల్ లాగా వస్తుంది కదా, ఆయిల్కి వాడికి దగ్గు బాగా లేసింది ఒక్క రోజుతోటే. ఇంకా బంద్ చేసిన మొత్తం. ఇవి మాడ కాలుతూనే లోపల ఉన్న గింజ మంచిగా కాలుతుంది, లేకుంటే పచ్చిగా ఉంటుంది. బాగున్నాయి ఫ్రెండ్స్ పల్లీలు.
ఫ్రెండ్స్, మా అమ్మ చేస్తుంది, నేను హోంవర్క్ చేసుకుంటూ తింటున్నాను.
ఇంకో జర మాడగా అయితే తింటలేడు, ఇవే బాగుంటాయి.
ఇంకో డిజైన్స్ వేస్తున్నానండి నోట్స్కి.
ఇంకా పెద్ద గొడవ పెట్టుకున్నా సైడ్ డిజైన్స్ మీద. ఇవాళ ట్రై చేస్తుండు సైడ్ డిజైన్స్.
కొంచెం వర్క్ ఉంది వేసి అమ్మ అంటే ఇంత బతలానే వేసిస్తలేదు ఫ్రెండ్స్.
వర్క్ ఉంటుంది, టెన్త్ క్లాస్ అన్నప్పుడు వర్క్ ఉంటుంది. వర్క్ ఉంటే మాత్రం ఎప్పుడో ఒకసారి వేసిస్తారా, అదే పని వేసిస్తారా?
వేసేయమంటారా అమ్మ? నేను ఒక్కటే పేజ్ ఫ్రెండ్స్, ఒక్కటే నోట్స్, ఒక్కటే పేజ్ వేసి గంట సేపు బతలాడితే వేసి
డిజైన్స్ అంటేనే భయపడుతుండు అసలు ఆడు. ఈ డిజైన్స్ మమ్మీతో వేయించుకుందాం, లోపల హోంవర్క్ చేసుకుందాం అని ఆలోచించే మనిషి అమ్మ. ఏషియన్ అంటే ఏషియన్ అని పట్టుకొట్టినా ఇంకా సచ్చినట్టు వేసుకుంటుండు వాడు. అదే ఇప్పుడు టెన్త్ నేను వేసిస్తా కరెక్ట్. సంవత్సరం ఇంటర్ ప్రాక్టికల్స్ ఉంటాయి, ప్రాక్టికల్ ఎగ్జామ్లలో అది ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది, వాటిలలో డిజైన్స్ వేసుకోవాలిగా. ఈ సంవత్సరం అమ్మ మీద నడిచింది, ఈ సంవత్సరం అమ్మ ఉంటుందా దగ్గర హాస్టల్లో? అమ్మ అయితే వేసేయలేదు కదా హాస్టల్లో, అప్పుడైనా కష్టపడాలి కదా. ఆ కష్టం ఏదో ఈ సంవత్సరం కష్టపడు, ఈజీగా అవుతుంది నీకు వచ్చే సంవత్సరం అని ఏసియనంటే ఏసియన్ అని పట్టుబడితే ఇంక వేసుకుంటుండు.
నేను ఇంత ఖచ్చితంగా ఉంటాను ఫ్రెండ్స్ మనుషులు.
నేను ఖచ్చితంగా అంటే ఒక నోట్స్ మొత్తం నేను వేయించిన వేసి ఇచ్చిన ఫ్రెండ్స్, ఒక నోట్స్ మొత్తం.
అది టూ మంత్స్ బ్యాక్.
నాకు రిలీఫ్ దొరకడమే కష్టం నాకున్న వర్క్. నేను జాబ్ వర్క్ చూసుకొని, చేను పని చూసుకొని, కొంచెం యూట్యూబ్ చూసుకొని తల ప్రాణం తోకకొస్తుంది. అర్థం చేసుకొని వాడైనా చేసుకోవాలి కదా హోంవర్క్. నేను చేయనంటే ఇంత కచ్చనా ఇంత కచ్చనా నా మీద అంటుంది వాడు. నీ మీద కచ్చ కాదు నాన్న, నీకు వర్క్ రావాలని బాధ. మేము చదువుకున్నప్పుడు మేము డిజైన్స్ వేసినప్పుడు మాకు మా తల్లిదండ్రులు వేసి మేము నేర్చుకున్నాం. ఆ అమ్మాయి ఎట్లా వేసింది, ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మ హెల్ప్ చేసిందంటనా, ఆ అమ్మాయి వేసుకుందటనా.
తెలియదు
కొన్ని కొన్ని విషయాలల్లా స్ట్రిక్ట్ ఉండాలి, స్ట్రిక్ట్ ఉంటేనే పని అవుతుంది. పోనీలే వేసిస్తానని ప్రతిసారి మనం అలాగే దులిపినాం అనుకోండి, వర్క్ రాకుండా చేసిన తల్లిదండ్రులు మనమే. మన పిల్లగానికి వర్క్ రావాలి కదా, ఏ పని అయినా రావాలిగా. కష్టం సుఖం అన్నీ తెలిస్తేనే వానికి కష్టం విలువ, డబ్బు విలువ ఏవి తెలియకుండా పెంచినాం అనుకో, వాడికి ఏమైనా కూర్చొని తిని చదువుకొని బడి పోవడం వరకే ఉంటాడు. పనిది కష్టం, ఎండ నీడ, సుఖం దుఃఖం అనేది పిల్లలకి ఏది తెలియదు. మావాడు కూడా తక్కువ అండి చేనులోకి తీసుకువెళ్ళాను, చేనులోకి తీసుకువెళ్ళినా నేను చెట్టు కింద కూర్చోబెడతాను తప్ప పని చేయించను. ఆ చెట్టు కింద అయిన వాడు ఊరుకుంటాడా, సెల్లు తీసుకొని చూస్తాడు. అన్నిసార్లు ఖచ్చితంగా చేస్తే బాగుండదని వదిలేస్తా. టెన్త్ క్లాస్ ఇప్పుడు కష్టపడింది ఎప్పుడు కష్టపడతాడు చెప్పండి. ఇప్పటి నుంచి కష్టపడితేనే ఫైనల్ ఎగ్జామ్స్కు జర ఈజీగా అవుతుంది కదా ఫ్రెండ్స్. నేను చెప్పింది అయితే నిజమే కదా, కామెంట్ చేయండి. మరి మేమైతే ఇగో పల్లీలు తింటున్నాం, ఇందాక ఫ్రై చేసిన పల్లీలు. వాడు హోంవర్క్ చేసుకుంటుండు కనుక వానికి ఒలిసి నేనే పెడుతున్నాను, నేను తిన్నా రెండు వాడికి పెట్టా. ఇలా పల్లీలు తింటున్నాం ఫ్రెండ్స్. హాయ్ అండి అందరికీ, వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు? నేనైతే దొండకాయ మెంతి కూర అండి. ఇవి ఒక సిస్టర్ పెట్టింది నిన్న, చెట్టు దొండకాయలు అంట. చెట్టు దొండకాయలు చాలా బాగుంటాయి కదా. ఇంతలా ఉన్నా కూడా ఎర్రగానే కాలే ఫ్రెండ్స్, తెల్లగా ఉన్నాయి దొండకాయలు అయితే. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, తొందరగా ఉడుకుతాయి, బాగుంటాయి. చెట్టు దొండకాయలు తినక ఎన్ని సంవత్సరాలు అవుతుందో. మా ఇంట్లో దొండ చెట్టు ఉన్నప్పుడు బాగా తినేది. ఆ దొండ చెట్టు మొత్తం ఎండిపోయింది. దొండకాయలు వెళ్ళట్లే, కొనుక్కొచ్చుకొని తినవలసింది. నేను దొండకాయలు ఎక్కువ తిని ఇంట్లో వెళ్తే తినేది కానీ దొండకాయలు అయితే కొనుక్కరానండి. అలాగే ఇగో మెంతికూర కూడా పెట్టింది, లేత మెంతికూర. మారాకు వేయనే వేయలే ఫ్రెండ్స్, ఇక చూడండి మారాకు వేయనే వేయలే, లేత మెంతికూర. ఇంకా ఇంత వెళ్ళింది. ఈ దొండకాయలో ఈ మెంతికూర వేసి వండుతాను, చాలా బాగుంటుంది కదా. అయితే మెంతికూర చేదు ఉండదు, బాగుంటుంది. ఈ దొండకాయ మెంతికూర రెండు కాంబినేషన్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. నేనైతే బాగుంటుంది అనుకుంటున్నా. నువ్వు పాలు పోసుకోపో. ఎంత పొద్దుగాల లేద్దామన్నా అస్సలు మెలకొస్తలేదు. ఈ మధ్య బాగా నిద్ర పడుతుంది. బట్టలు చాలా ఉన్నాయి, సండే రోజు కూడా పిండాలి బట్టలు అయితే. నా కొడుకు అప్పుడప్పుడు నా కొడుకు పిండుతున్నారు రెండు రెండు జతలు. నిన్న నా కొడుకు కూడా పిండాలి. నా అయితే నాలుగు చీరలు ఉన్నాయి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ ఏంటంటే మీ ఊరు ఏ ఊరు కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎంతవరకు పోతున్నాయో నాకు తెలుసుకోవాలని ఉంది, ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంతలా ఉన్నా అసలు ఎర్రగానే కాలేదు దొండకాయలు, బాగున్నాయి. ఇంటి కూర ఇందులో వేసుకుందాం, నీళ్ళు ఉట్టుతాయి, లేకపోతే curry అంతా నీళ్ళలాగా అయిపోతుంది.
ఈ దొండకాయలు కూడా వాళ్ళకి కాస్తలేవంట ఫ్రెండ్స్, ఎవరో దానం చేసిరంట తనకు. ఆ దానం చేసిన దొండకాయలలో నాకు కొన్ని పెట్టింది. పోసుకున్నావా ఏమంతు పాలు? వాటర్ పోసుకున్నావా బ్యాగులో? పోసుకో. ఇవాళ నీళ్లు కాగబెట్టలే, జరసేపు అన్ని అట్నే మర్చిపోయి పొయ్యి మీద ఉంచేసరికి అన్నం అడుగంటింది, కొద్దిగా మాడినట్టు అయింది అన్నం. ఈ అన్నం curry పొయ్యి మీద వేసి గిన్నెలు తోముకుంటూ చేరిన. బట్టలు నాలుగు రోజుల బట్టలు చాలా ఉన్నాయండి. ఆ బట్టలు వెనుకో పిండాలంటే ఇంకా పొయ్యి మీద ఇది పెట్ట, గిన్నెలు తోముకోను, వంట కాగానే ఇంకో బట్టలు పిండేస్తున్నా. బట్టలు సగం అయినాయి. నాకు లంచ్ బాక్సులు పెడితే తినేస్తే ఈయన వెళ్ళిపోతాడు. నేను బట్టలు పిండేసుకొని నేను రెడీ అయ్యి నేను పోవాలి. ఇంకో దొండకాయ మెంతి కూర ఫ్రెండ్స్. ఇవి మన చెట్టు దొండకాయలు కనుక తొందరగా మంచిగా ఉడికినాయి. ఈ ఉదయం ఎనిమిది గంటలకు టిఫిన్లు అంటే కొంచెం హడావిడే ఉంటుంది. ఏడు పని ఆడేసి బాక్స్ కట్టాలి. నేను నైన్కే పోయే పోవాలి కనుక తప్పదు. ఇక కొద్దిసేపు చల్లారుతుంది. ఈ అన్నం తినేసి తినేసి దాని మీద మూత పెట్టుకొని పో. నువ్వు నేను బట్టలు పిండేస్తున్నా, నన్ను డిస్టర్బ్ చేయొద్దు. ఇక బట్టలు ఆరేసుకుంటున్నాను ఫ్రెండ్స్, తిరగల తీసి ఆరేసే టైం కూడా లేదు. నేనైతే ఉదయం అన్నం తింటున్నానండి. మాది వచ్చేసి మెంతికూర, మెంతికూర దొండకాయ మాది. సూపర్ ఉందండి curry అయితే. చాలా లేత మెంతికూర అండి, ఐదు రోజుల మెంతికూర, మారాక వేయలేదు, లేత మెంతికూర. కూరలో వేయంగానే మంచిగా దగ్గరికి అయ్యింది. నాకు టైం అయిందండి, లేట్ అవుతుంది, అందుకే తొందర తొందరగా తినాల్సి వస్తుంది. ఈరోజు బట్టలు పిండేసరికి లేట్ అయిందండి. ఎక్స్ట్రా ఏమన్నా పని తగిలితే మాత్రం ఇంట్లో పని తీరాలంటే అస్సలు తీరదండి, ఆవిడ హడావిడి అవుతుంది అసలు. చూడండి బట్టలు అయితే ఇలా ఆరేసుకున్నానండి, పని అయితే తీరింది. ఇక జుట్టు వేసుకొని నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఈ వీడియో అయితే ఇంతేనండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.